మామ, ఈరోజు యాడున్నామో తెలుసా? ఈ లొకేషన్ చూస్తేనే అర్థమైపోయిండలే నీకు యాడున్నామో. అదే మామ, మన వాయల్పాడులో ఉన్నాము. మన వాయల్పాడు ఎంట్రన్స్లో ఓ పెద్ద కొండ ఉంది కదా, చూసేదానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ ఈడ ఏదో తెలియని ఒక రహస్యం ఉంది మామ. అది ఏంది, దాని విశేషాలు ఏంది కనుక్కుందామని ఈరోజు వచ్చినా మామ. నేను వాయల్పాడు వచ్చిన ప్రతిసారి తెగ ఆలోచించేవాడిని ఈ కొండను చూసి, ఇక్కడ ఏదో రహస్యం ఉంది, ఏముందో ఏమో అనుకొని. ఇక్కడ స్టార్టింగ్లోనే ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంది. దాని తర్వాత కొద్దిగా ముందరికి వెళ్తే ఇంకో గుడి ఉంది. ఇలాగా రెండు గుళ్ళు ఉన్నాయి. మరి కొద్దిగా ముందుకు వెళ్తే పైకి వెళ్ళడానికి మెటుకులు ఉన్నాయి. ఈ రెండో గుడిలో వచ్చి వినాయకుడు ఉన్నాడు మామ. ఇక అలా పైకి చూస్తే చాలా పెద్ద మర్రి చెట్టు ఒకటి ఉంది. అది చూస్తేనే కొద్దిగా భయం భయంగా ఉంది మామ. దాని తర్వాత మూడో గదిలో చూస్తే శివలింగము, నంది ఉంది మామ. ఇది ఒక శివాలయము. ఇలాగా మూడు స్టెప్పుల్లో మూడు గుళ్ళు ఉన్నాయి మామ. ఇక్కడ పైనుండి చూస్తే లొకేషన్ అదిరిపోయింది. ఇక టోటల్ పైకి వచ్చేస్తే ఒక పెద్ద బండరాయి కింద రెండు గదులు, రెండు సమాధులు ఉన్నాయి. దానికి పైన ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. నేను మిట్ట మధ్యాహ్నం ఒంటరిగా వచ్చా మామ. నాకైతే చాలా భయం భయంగానే ఉన్నింది. అయినా కొద్దిగా ధైర్యం చేసుకుని ఈ వీడియో తీశాను. ఇక్కడ ఒక పెద్ద గేటు తాళం వేసి ఉంది, లోపలికి వెళ్లకుండా. అన్ని పాతబడిపోయి ఉన్నాయి. ఇలా దూరం నుండి చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా మామ. అసలు ఇది ఏంది, దీని కథ ఏంది, ఇది ఎందుకు ఇలా అయిపోయింది అని కొంతమందిని అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఏమంటే, ఇది ఒక సాయిబాబా టెంపుల్ అంట. ముందు ఇక్కడ పూజలు అవి జరిగేవి. కొన్ని రోజుల ముందు ఒక కొత్త సాయిబాబా టెంపుల్ అటు సైడ్గా కట్టి దీన్ని క్లోజ్ చేశారని నాకు వేరే వాళ్ళు చెప్పారు. అయితే నాకు పూర్తి వివరాలు దీని గురించి తెలీదు. ఇక్కడ రోడ్డుపై నుండి చూడండి, మనకి లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. ఇక్కడి నుండి ఆ రాళ్ళు కనుక చూస్తే ఒకదాని మీద ఒకటి వాలి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ లొకేషను. అక్కడ చూడండి, ఎక్కడో చిన్నగా ఉంది ఆ దేవాలయం.